హాయ్ అండి, నమస్తే. నేను Bharathi, welcome to Bharathi vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ జొన్న రొట్టెల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ నేను జొన్న పిండిని తీసేసుకున్నాను చూడండి, ఒక హాఫ్ కేజీ దాకా ఉంటుందండి. బాగా హీట్ చేసుకున్న వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కలుపుకోవాలండి. ఇలా గంటతో ఇలా కలిపేసుకుంటున్నాను చూడండి. ఇలా కొద్దిగా కలిసిన తర్వాత కొద్దిగా చల్ల వాటర్ చేతిని అంటించుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి చూడండి. నేను చూపించినట్టు ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మొత్తం ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఒక ముద్దలాగా చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. మీకు ఎంత పిండి కావాలో అంత తీసుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలి చూడండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి రొట్టెలు చూడండి. నేనైతే బౌల్స్ చేసుకున్న తర్వాత ఇలా పొడిపిండి వేసేసుకొని ఇలా చేసుకుంటున్నాను చూడండి. ఇలా చేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండిని కింద వేసుకొని చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి రొట్టెలు చేసుకోవడం చూడండి. నేను ఈ వీడియోలో చూపించినట్టు ట్రై చేయండి, తప్పకుండా మీకు వస్తుంది. చపాతీ కంటే రొట్టెలే చాలా సింపుల్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. అలాగే చాలా హెల్త్కి కూడా మంచిది కదా రొట్టెలు. చూడండి, నేను ఈ సైజులో ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను కదా, అది కొంచెం బాగా హీట్ అవ్వాలండి. ఇలా హీట్ అయిన తర్వాత ఇలా తీసేసుకొని ప్యాన్ మీద వేసేసుకోవడమే చూడండి. ఇలా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత వాటర్ని అప్లై చేసుకోవాలి. క్లాత్తో కూడా అప్లై చేసుకోవచ్చు, ఇలా చేత్తో కూడా అప్లై చేసుకోవచ్చు. కొంచెం భయం ఉన్న వాళ్ళు ఇలా క్లాత్తో అప్లై చేసేసుకుంటే తొందరగా అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఇలా కాలిన తర్వాత రెండో వైపుని టర్న్ చేసుకుందాము. ఇలా మొత్తం కాల్చుకోవాలండి చూడండి. ఇలా బాగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, జొన్న రొట్టెలైనా సద్ద రొట్టెలైనా ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్ని రొట్టెలు ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను చూడండి. మీకు కూడా ఈ వీడియోగా నచ్చినట్లయితే ప్లీజ్ అండి భారతి వ్లాగ్స్ని లైక్ చేసి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.